నమస్కారం, Pratidhwani కి స్వాగతం. సమయం దగ్గర పడుతున్న కొద్దీ పోటీ చిక్కబడుతుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రజల తీర్పు ఎటోనని ప్రపంచం యావత్తూ ఆసక్తిగా ఎదురుచూస్తోంది. గట్టిగా చూస్తే ఇక మిగిలి ఉంది 3 వారాల సమయం మాత్రమే. ఇప్పటికీ లక్షల మంది ఎర్లీ ఓటింగ్లో పాల్గొంటున్నారు. సర్వే సంస్థలు ఓటింగ్ తీరు పసిగట్టేందుకు తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. అయినా కూడా అంకుల్ శ్యామ్ నాడి ఇది అని స్పష్టంగా చెప్పలేకపోతున్నాయి. హోరాహోరీ అని కొందరు, కమలా హ్యారీసే ముందుంది అని కొందరు అంటున్నా ఉత్కంఠ మాత్రం వీడటం లేదు. పన్నులు, వలస విధానాలు, విదేశాంగ విధానం, ఉద్యోగ ఉపాధి కల్పన అన్నింటా రెండు పార్టీలది భిన్నమైన పంతా కావడంతో అందరివి భారమైన ఎదురుచూపులే అవుతున్నాయి. మరి ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికలను ఏ ఏ అంశాల కేంద్రంగా జరుగుతున్నాయి, ట్రంప్ హ్యారిస్ మధ్య సమీకరణాలు ఎలా ఉండొచ్చు అనే అంశాలపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్నవారు జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ప్రొఫెసర్ జి జయచంద్రారెడ్డి గారు, Tirupati SVU centre for South East Asia and Pacific studies మాజీ డైరెక్టర్. జేపీ గారు, ఇప్పుడు సుదీర్ఘంగా సాగుతున్నటువంటి అమెరికా అధ్యక్ష ఎన్నికల ఘట్టం దాదాపుగా తుది అంకానికి చేరుకుంది. అసలు ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి, మీ పరిశీలన ఏంటి సార్?
మీరు ఇందాక అన్నట్లుగా ప్రసాద్ గారు, బహుశా ఎప్పుడు లేనంత ఉత్కంఠభరితంగా ఉంది. నిజానికి గత 3 ఎన్నికలు 2016 అనూహ్యంగా ట్రంప్ గెలవడం, ఆనాడు హిల్లరీ క్లింటన్ మీద, 2020 పోటాపోటీగా ఉండి చివరికి బైడెన్ గెలవడం, ఇప్పుడు ఈ ఎన్నికలు మూడు కూడా ఉత్కంఠభరితమైన. బహుశా ఈ మూట్లో కూడా అత్యంత ఉత్కంఠభరితంగా ఉన్నది ప్రస్తుతం ఎన్నిక. మరి మొదట్లో 2-3 ఏళ్ల క్రితం ట్రంప్ అసలు మళ్ళీ అభ్యర్థి అవుతారని ఊహించాల. ఆ జనవరి 6 ఉదంతం తర్వాత మరి ప్రజాస్వామ్యబద్ధంగా అధికార మార్పిడికి ఆయన వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపించడం చేత అప్రతిష్ట పాలాడు అనుకున్నారు. కానీ ఆయన పార్టీ నామినేషన్ సునాయాసంగా గెలిచారు. ఆ తర్వాత జో బైడెన్ ఆయన వయసు వల్ల మరి చాలా మందికి ఆయన లాభం లేదని చెప్పిన భావం వచ్చినప్పుడు ట్రంప్ ఖచ్చితంగా గెలుస్తాడు అనుకున్నారు. అందున ట్రంప్ మీద దాడి జరిగిన మరి ఎప్పుడైతే ఆయన తప్పుకుని కమలా హ్యారిస్ని పెట్టారో ఆవిడ చాలా వేగంగా ఆవిడకి ప్రజల్లో ఆదరణ పెరిగినట్టు కనిపించింది. ఆవిడ సునాయాసంగా గెలుపు అనుకున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే ఆవిడ ఆదరణ కొంచెం తక్కువగా ఉంది, పెద్ద నిలబడుతోంది. ట్రంప్ ఆదరణ పెరుగుతుంది. కాబట్టి మీరు అన్నట్టుగా క్షణక్షణం ఉత్కంఠభరితంగా పరిస్థితులు మారుతున్నాయి. బహుశా ఎవరికి కూడా ఎవరు నెగ్గుతారో చెప్పలేరు. రెండోది, దాంతోపాటు ఎవరు నెగ్గుతారో అన్న దానికంటే నెగ్గిన తర్వాత దేశంలో ప్రపంచంలో పర్యవసానాలు ఎట్లా ఉంటాయి, దేశం లోపల ప్రపంచం.
మరి ట్రంప్ అనే ఆయన మళ్ళీ నెగ్గినట్టయితే ఆయన సాదాసీదాగా ఉండే మనిషి కాదు. ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి అంతు పట్టింది. ఆయన ఒక రకంగా అన్ప్రెడిక్టబిలిటీ, అంటే ఆయన ఏం చేస్తారో ఊహించకుండా ఉండటం అనేది ఆయన దాన్ని ఒక ఆయుధంగా మలిచాడు. ముఖ్యంగా మన వరకు అంతర్జాతీయ సంబంధాల్లో ఏనాడు జరుగుతుందో మనకు తెలియని పరిస్థితి. మూడోది, రేపు పొద్దున ఒకవేళ ట్రంప్ నెగ్గకుండా కమలా హారిస్ నెగ్గినట్టయితే ఆయన అధికార మార్పిడికి శాంతియుతంగా అంగీకరిస్తాడు. ఇప్పటికే బహిరంగ చెప్తున్నాడు ఆయన, నిజాయితీగా ఎన్నికలు జరిగితే మేము గెలుస్తాం, రిగ్గింగ్ జరిగితే మాత్రం వాళ్ళు గెలుస్తారు, మేము ఒప్పుకోమని చెప్పారు. కాబట్టి వివిధ రూపాల్లో ఓటర్ల మధ్య ఇంకా ఇతమితంగా తేల్చుకోలేని కారణంగా మరి ఉత్కంఠం, ప్రపంచానికి అమెరికాకి ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందని చెప్పిన ఉత్కంఠ. మరి మూడోది, ఒకవేళ కమలా హారిస్ గెలిచినట్టయితే అధికారాన్ని శాంతియుతంగా ఆవిడకి అప్పగించే ఏర్పాటు చేస్తారా, ట్రంప్ వాళ్ళు తిరుగుబాటు చేస్తారా అని మరొకటి. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా ప్రపంచం, అమెరికా మొత్తం కూడా చాలా ఉత్కంఠతో ఆసక్తితో ఎన్నికలను ఎదురుచూస్తుంది.
జేపీ గారు, మీరు అన్నట్టుగా ఒకవేళ కమలా హ్యారిస్ గెలిస్తే అధికార మార్పిడి సులువుగా జరగకపోవచ్చు, ట్రంప్ అందుకు ఒప్పుకోకపోవచ్చు అంటున్నారు. అయితే గతంలో అయితే ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నారు, అప్పుడు అధికార మార్పిడి అనేది సంక్లిష్టమైంది. కానీ ఇప్పుడు డెమోక్రటిక్ ఆధ్వర్యంలో జో బైడెనే అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి అధికారం కమలా హ్యారిస్కి అప్పగించడం అనేది పెద్ద ఇష్యూ అవుతుందంటారా?
మీరు చెప్పింది వాస్తవం. అధికారం రాజ్యాంగబద్ధంగా చేతులు మారడం కష్టం కాకపోవచ్చు, కానీ రోడ్డు మీద ఇప్పుడు ఆ దేశంలో 33 కోట్లు 39 కోట్ల తుపాకులు ఉన్నాయి ప్రజల చేతులు. వారిలో రిపబ్లికన్స్, ట్రంప్ అభిమానులు దగ్గర తుపాకులు ఎక్కువ, తుపాకులు తేలిగ్గా వాడతారు. ఆయన గట్టిగా పిలుపునిస్తే, ఆయన సంయమనాన్ని కోల్పోతే అధికారం కాగితం మీద మారినా కూడా దేశంలో హింస చెలరేగవచ్చు. ఎందుకంటే ఆయనకి సంయమనం ఉన్నట్టు కనిపించట్లేదు. ఇప్పటిదాకా మనం చూసింది ఏంటంటే, మామూలుగా ఒక నాయకులకి ప్రజాస్వామ్య సమాజంలో ఉండాల్సిన హుందాతనం, సంయమనం లోపించిందనే భావం, భయం అందరికీ. కాబట్టి ఆయన సంయమనాన్ని కోల్పోతే, తన వాళ్ళకి పిలుపునిచ్చినట్టయితే మరి రోడ్డు మీద హింసకు దారితీయచ్చు. అది
ఓకే జయచంద్రారెడ్డి గారు, ఇప్పుడు అర్లీ ఓటింగు అలాగే సర్వేలను బట్టి చాలా సంస్థలు కమలా హ్యారిస్, ట్రంప్ సమోజ్జీలుగా ఉన్నారని అంటున్నారు. అలాగే కొంతమంది అయితే హ్యారిస్కి మొగ్గుండొచ్చు అని అంటున్నారు. కానీ ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు, ఎందుకంటారు?
ఎందుకంటే మిగతా దేశాల్లో ఎన్నికలు జరగడం ఒక ఎత్తు అయితే ఆ ప్రాసెస్ అమెరికన్ ఎలక్షన్స్ అనేటివి డిఫరెంట్. క్షణ క్షణానికి మన జయప్రకాష్ నారాయణ గారు అన్నట్టు ఉత్కంఠభరితంగా ఉంటాయి అమెరికన్ ఎలక్షన్స్. ఎప్పుడు మనలాగా ఒక ఎగ్జిట్ పోల్ ఒకసారి చెప్పేస్తే దాని ప్రకారం వచ్చేస్తాయి, ప్లస్ are minus అనేది అక్కడ జరగదు. దానికి రీజన్స్ ఏమిటంటే ఓటర్స్ are more dynamic, ఎప్పటికప్పుడు డెసిషన్స్ మారుతూ ఉంటాయి. దానికి ముఖ్య కారణం ఏమిటంటే ఇప్పుడు వివిధ సందర్భాల్లో ఈ ఎలక్షన్ మొదలైనప్పటి నుంచి, ప్రచారం మొదలైనప్పటి నుంచి చూసుకుంటే బైడెన్ వర్సెస్ ట్రంప్ ఉన్నప్పుడు ఒక రకంగా ట్రంప్కు వన్ సైడెడ్ అనేటట్టుగా ఉండేది.
అది ఎప్పుడైతే బైడెన్ ఫేస్ ఆఫ్లో ట్రంప్ చేతిలో చాలా దారుణంగా దెబ్బతినడంతో అతన్ని సొంత పార్టీ వాళ్ళే పక్కన పెట్టి కమలా హ్యారిస్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నేను నా ఉద్దేశంలో అయితే ట్రంప్ మొదటి మెట్టులోనే ఓడిపోయాడు. ఎందుకంటే ఆ బైడన్నే గన ఫేస్ ఆఫ్లో అంత దారుణంగా దెబ్బతీయకుండా స్ట్రాటజిక్గా గన కంటిన్యూ చేపించి నామినేషన్ వరకు వచ్చిన తర్వాత గన అటాక్ చేసింటే ట్రంప్ ఈజీగా గెలిచిపోయే పరిస్థితి ఉండేది. ఇది మంచిగా చెడు కాదు, నేను చెప్పేది స్ట్రాటజిక్గా. కానీ అలా జరగలేదు. ఫస్ట్ ఫేస్ ఆఫ్లోనే బైడెన్ దెబ్బతినడంతో సొంత పార్టీ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళే బైడెన్ను పక్కన పెట్టి కమలా హ్యారిస్కి అవకాశం వచ్చింది. కమలా హ్యారిస్ ఎప్పుడైతే రంగంలోకి దిగిందో బైడెన్ కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో అలా జరగవు. ఒక పార్టీనా ఎవరు నామినీ అనేది పక్కన పెట్టేస్తే క్యాండిడేట్స్ అనేది పెద్ద ఇష్యూ కానే కాదు. అలాగా అమెరికాలో అలా జరగదన్నమాట. ఎవరు క్యాండిడేట్ అనే దాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడైతే కమలా హ్యారిస్ క్యాండిడేట్ అయ్యిందో, ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అయిందో, అప్పటి నుంచి ఒక రకమైనటువంటి ఇబ్బందులు ట్రంప్కు మొదలయ్యాయి. పోనీ అంత మాత్రాన్నే కమలా హ్యారిస్ గెలిచేస్తుంది అనుకుంటే ఇంతవరకు అమెరికన్ హిస్టరీలో ఎప్పుడు ఒక ఫిమేల్ క్యాండిడేటు ప్రెసిడెంట్గా గెలవడం అనేది లేదు. కంటెస్ట్ చేయడం కూడా వెరీ లిమిటెడ్ సందర్భాల్లో జరిగాయి. ఈ లేటెస్ట్గా తీసుకుంటే హిల్లరీ క్లింటన్ కూడా ఓడిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ కంటెస్ట్ చేయడం అనేది కమలా హ్యారిస్. ఈ హిస్టారికల్ పర్స్పెక్టివ్గానే తీసుకుంటే అది ఎంతవరకు ఈ ప్రతిబంధకాలన్నీ దాటి కమలా హ్యారిస్ విజయాన్ని అందుకుంటుందనేది ఒక ఎత్తు.
ఓకే,
అలా కాకుండా ఇప్పుడున్న ట్రెండ్స్ కానీ చూసుకుంటే ఏ రకంగా కమలా హ్యారిస్కి అడ్వాంటేజెస్ అంటే, వ్యక్తిగతంగా తీసుకుంటే ట్రంప్ అని ఆయన వివాదాస్పదుడు. అతను ఒక మీటింగ్ జరిగితే మినిమం 2-3 విషయాలు అనేది కాంట్రవర్షియల్గా లేకపోతే అతనికి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. సో ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యక్తి ట్రంప్. అలాగే వ్యక్తిగతంగా కమలా హ్యారిస్ వరకు తీసుకుంటే she is acceptable for all, అన్ని తరగతి వాళ్లకు ఆమె దగ్గర నుంచి అబ్జెక్షన్స్ అయితే లేవు, వివాదాలు అనేటివి లేవు.
సరే సార్, ఓకే
కాబట్టి ఈ ప్రిడిక్షన్స్ ఎలా ఉన్నా అమెరికన్స్ ఎంతవరకు ఒక ఫిమేల్ క్యాండిడేట్ను ప్రెసిడెంట్గా యాక్సెప్ట్ చేస్తారు. అలాగే మనం ఒక దీంట్లో తీసుకుంటే irrespective of parties, Kamala Harris లేడీస్లో more than 55% of voters, female voters Kamala హ్యారిస్కు ఫేవరబుల్గా ఉన్నారు.
సరే
అదే పర్సంటేజ్ ఆఫ్ మేల్ ఓటర్సు ట్రంప్కు ఫేవరబుల్గా ఉన్నారు.
సరే జయచంద్రారెడ్డి గారు మళ్ళీ వద్దామండి. సరే, ఓకే.
అలా
జేపీ గారు, ఇప్పుడు సాధారణంగా గెలిచేది ఎవరైనా కూడా ఫలితాన్ని నిర్ణయించేది మాత్రం స్థానిక అంశాలే ఎక్కువగా ఉంటాయి. అలా ఈసారి అమెరికా ఎన్నికల ఫలితాలని శాసించబోయే ఇష్యూస్ ఏంటి?
మీరు అన్నట్టుగా ఆల్ పాలిటిక్స్ is local, స్థానిక అంశాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. అయితే అమెరికా ప్రపంచంలో అత్యంత కీలకమైన దేశం కాబట్టి అటు ఆర్థిక రీత్యా ఇటు సైనిక రీత్యా అమెరికా ప్రభావం ప్రపంచం మీద కూడా ఉంటుంది. మొట్టమొదటి బహుశా ఆ దేశాన్ని ప్రభావితం చేస్తుంది ట్రంప్ పుణ్యం అని చెప్పి ఇమ్మిగ్రేషన్. అక్రమంగా దక్షిణాన ఉన్నటువంటి సరిహద్దు నుంచి మెక్సికో ద్వారా లాటిన్ అమెరికన్లు కానీ ఇతర దేశాల వాళ్ళు కానీ చొరబడుతున్నారు. వాళ్ళని ప్రభుత్వము డెమోక్రాటిక్ పార్టీ నిరోధించటం లేదు, ప్రోత్సహిస్తుందని చెప్పని అతిపెద్ద ఆరోపణ ట్రంప్ చేస్తుంది. చాలా రాష్ట్రాల్లో చాలా ప్రజల మనసుల్లో చాలా బలంగా నాటుకుంటుంది. అలాగే రెండోది ధరల పెరుగుదల. ఆనాడు కోవిడ్ వచ్చినప్పుడు బహుశా పొరపాటు చేశారు భారతదేశం. ఆ పొరపాటు చేయాలి. మీరు గమనించినట్టయితే కోవిడ్ సమయంలో మీరు కావాలని చెప్పని మనం ఆర్థిక వ్యవస్థను స్తంభింపజేశాం. ఎందుకని? కోవిడ్ వ్యాధి వ్యాప్తి చెందకూడదని చెప్పని. ఆర్థిక వ్యవస్థను కావాలని మనం ఆపినప్పుడు మీరు డబ్బులు ప్రజల చేతుల్లో పెడితే ఎకానమీ స్టిమ్యులేట్ కాదు, ఆర్థిక వ్యవస్థ పెరగదు. కానీ బైడెన్ రాగానే $2.91 ట్రిలియన్ ప్రపంచ చరిత్రలో ఎప్పుడు లేనంత పెద్ద ఎత్తున ప్రజలకి ఆ డబ్బు పంపిణీ చేశారు వివిధ రూపాల్లో. అది ఆనాడు బాగుందనుకున్నారు. ఈవేళ ద్రవ్యోల్బణానికి ధరల పెరుగుదల దారితీసి చాలా మంది సామాన్య కుటుంబీకులు ధరలు పెరిగిపోయాయని చెప్పని చాలా అక్కసు చూపెట్టుకుంటున్నారు. ఈ రెండు ట్రంప్కి బాగా కనిపిస్తున్న అంశాలు ఈవేళ. అయితే పన్నులు ఎట్లా ఉంటాయని చెప్పన్నది ఒక్కొక్క అభ్యర్థి ఒక్కొక్క రకంగా పన్నుల గురించి మాట్లాడుతున్నారు. ట్రంప్ ఏమో మొత్తం అందరికీ అక్రాస్ the board పన్నులు తగ్గించేస్తామని చెప్పంటే, మరి కమలా హారిస్ ఏమో $404 లక్షల పైబడి ఆదాయం ఉన్న వాళ్ళకి పన్నులు పెంచుతామని చెప్పంటున్నారు. అట్లాగే చైనాతో వాణిజ్యం, ఆ విషయంలో రెండు దేశాలు ఒకే పద్ధతి ఉన్నా కూడా ట్రంప్ మరింత కఠినంగా చైనాయే కాదు భారత్లోని దేశాలను కూడా దానిలో కలిపేసి ఈ వాణిజ్యానికి బ్రేకులు వేసి మరి బాగా ఇంపోర్ట్ డ్యూటీలు దిగుమతి సుంకాలు వేసి దిగుమతులను ఆపుతానని చెప్పాడు. ఇక డెమోక్రాట్స్ కలిగి వచ్చే అంశాలు ఏమిటంటే మహిళలకి మరి గర్భస్రావ హక్కు లేకుండా సుప్రీంకోర్టు ఉన్న హక్కులు తీసేస్తుందని చెప్పిన ఆరోపణ ఉన్నది. రో వర్సెస్ వేడ్ అనేటువంటి తీర్పును 50 ఏళ్ల తర్వాత పూర్వపక్షం చేయడం చేత మహిళలో చాలా అక్కసు ఉన్నది. అలాగే డెమోక్రాట్స్కి మరో అంశం కలిసి వచ్చేది ఆరోగ్యం. ఆరోగ్య రంగంలో అందరికీ ఆరోగ్యం ఉండాలి, జేబులో ఖర్చులు తగ్గాలని చెప్పని అమెరికాలో బలమైన కాంక్ష ఉంది. అవి డెమోక్రాట్స్కి పనికొచ్చే అంశాలు. ఇకపోతే ట్రంప్ ఉన్నట్టయితే ఐసోలేషన్. అమెరికా ప్రపంచంలో అత్యంత ప్రధానమైన రాజకీయ శక్తి అయినా కూడా సైనిక శక్తి అయినా కూడా మనకెందుకు ఈ మిగతా దేశాల గురించి కూడా మనం చూస్తున్నాం అని చెప్పిన ట్రంప్ ఆలోచన. మరి డెమోక్రాటిక్ పార్టీ గతంలో సంప్రదాయబద్ధంగా ఉన్నట్టుగా అమెరికా ప్రపంచంలో అగ్రరాజ్యంగా ప్రపంచం నాయకత్వం వాళ్ళ ప్రజాస్వామ్య దేశాల నాయకత్వం అని చెప్పి వాళ్ళ వాదన. ఇక అది పోతే రెండు యుద్ధాలు ఉన్నాయి అక్కడ. ఒకటి యుక్రెయిన్ యుద్ధం. ట్రంప్ వస్తే యుక్రెయిన్ ముడినట్టే, ఆయనకి ఏమాత్రం సానుభూతి లేదు. ఆయన యుక్రెయిన్ బలవంతంగా పోయినటువంటి ఆ భూమిని వదిలేసుకోమని చెప్పని బహుశా గట్టిగా ఒత్తిడి తెచ్చి మెడలు వంచి వాళ్ళని ఒప్పించే అవకాశం ఉంది రష్యాకు అనుకూలంగా. ప్రపంచానికి ఒక బలమైన సంకేతం అందుతుంది. అంటే బలం ఉన్నవాడు ఎక్కడైనా రాజ్యాధికారం చేపట్టవచ్చు, మరి దేశాలను ఆక్రమించుకోవచ్చు, అంతర్జాతీయ సమాజం దాన్ని ఆపదు అని చెప్పారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బలవంతంగా సరిహద్దులు మార్చకూడదని అందరూ అంగీకరించారు. మొట్టమొదటి బ్రేక్ అవుతుంది. ఇక ఇజ్రాయెల్ యుద్ధం, రెండు పార్టీలు కూడా ఇజ్రాయెల్కి మద్దతు ఇస్తున్నాయి. అయితే డెమోక్రాటిక్ పార్టీ కానీ కమలా హ్యారిస్ కానీ కొంత సంయమనాన్ని పాటించండి, దీన్ని మరీ పెద్ద యుద్ధంగా మార్చొద్దు, ఇరాన్ మీద తీవ్రంగా దాడి చేయొద్దు, యుద్ధ విస్తృతి పెంచొద్దు అని
ఓకే
చెప్పని, ట్రంప్ ఏమో ఇరాన్ మీద దాడి చేయండి, అణుబాంబులను అక్కడ తొలగించండి, నేను పూర్తిగా మద్దతిస్తాను అంటాడు. ఇవి అంశాలు అక్కడ ప్రధానంగా ప్రజల మనసులో.
జయచంద్రారెడ్డి గారు, ఇప్పుడు జేపీ గారు చెప్పినట్టు ఈ రెండు పార్టీలకు సంబంధించిన ఈ కీలక అంశాల విషయంలో ట్రంప్, హ్యారిస్ వాళ్ళ స్టాండ్స్ ఎలా ఉన్నాయి? ఇన్ని నెలల డెమోక్రాట్లు అలాగే రిపబ్లికన్ల ప్రచారాన్ని బట్టి ఎవరి వైఖరిని ఎలా విశ్లేషిస్తారు మీరు?
వీళ్ళ విధానపరమైన నిర్ణయాలు చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయి డెమోక్రాట్స్ వర్సెస్ రిపబ్లికన్స్. రిపబ్లికన్స్ ఆర్థిక విషయాలపైన చాలా డెప్త్గా వెళ్తున్నారు. దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే డబుల్ ట్యాక్స్. ఇప్పుడు మన జయప్రకాష్ నారాయణ గారు చెప్పినవి కాకుండా అడిషనల్గా డబుల్ ట్యాక్స్, అమెరికన్స్ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు 2 ట్యాక్సులు కట్టాల్సిన అవసరం లేకుండా తీసుకొస్తాను ఒక చట్టం అనేది ట్రంప్ చేస్తున్నటువంటి ఒక ఫైనాన్షియల్ ఇష్యూ.
వాదన.
అలాగే మన అదే డెమోక్రటిక్ దీంట్లో తీసుకుంటే వీళ్ళు సోషల్ ఇష్యూస్ ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ సోషల్ ఇష్యూస్లో రైట్ టు అబార్షన్ అనేది 2022లో కోర్టు, అమెరికన్ కోర్టు దాన్ని తప్పనిసరి ఆపాలి, అలాంటివి జరగకూడదని ఒక తీర్పు ఇవ్వడం, దానిపైన మహిళలు పూర్తిగా దానివైపు ఎదురు చూస్తున్నారు. దానికి కమలా హ్యారిస్ చాలా ఫేవరబుల్గా ప్రతిస్పందన అనేది ఉన్నది. అలాగే ఈ మధ్యతరగతి కమలా హ్యారిస్ కానీ డెమోక్రాట్స్ కానీ మిడిల్ క్లాస్ అమెరికన్స్ను బాగా టార్గెట్ చేస్తున్నారు. అటు ఫైనాన్షియల్గా కానీ ఇటు సోషల్ ఇష్యూస్లో కానీ, ఆరోగ్యం, మిగతా ఎడ్యుకేషన్, వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది ఉంది. అది కాకుండా వీళ్ళల్లో వచ్చిన రెండు clear cut Trump exclusive approach, Democrats కానీ లేకపోతే కమలా హ్యారిస్ గారు కానీ ఇంక్లూజివ్ అప్రోచ్ అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. సో ఇటు సోషల్, ఇప్పుడు మనం అనుకున్నట్టు ఏ ఎన్నికలు జరిగినా ప్రధానంగా ముఖ్యంగా ఆధారపడేది లోకల్ ఇష్యూస్. ఆ లోకల్ ఇష్యూస్ అనేటివి డెమోక్రటిక్స్ బాగా సోషల్ ఇష్యూస్, ప్రతి ఒక్కరికి కావాల్సినవి సోషల్ ఇష్యూస్. ఫైనాన్షియల్ ఇష్యూస్ లేదా ఆర్థికపరమైనటువంటి విధానాలు అనేటివి దేశ స్థాయిలో లేదు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నా కానీ లోకల్గా ప్రతి ఒక్కరికి, ప్రతి ఫ్యామిలీకి, ప్రతి ఓటరుకు చేరేటటువంటి పాలసీస్ ఏవైనా ఉన్నాయంటే అవి సోషల్ ఇష్యూస్. ఈ సోషల్ ఇష్యూస్ బాగా ఆకట్టుకుంటున్నారు డెమోక్రాట్. ఈ రకంగా చూస్తే ఏ రకంగా లెక్కలు వేసుకున్నా కానీ నాకు ఒక్క డౌట్ అనేది తప్ప ఇంతవరకు అమెరికన్ హిస్టరీలో ఒక లేడీ ప్రెసిడెంట్ కాలేదు కాబట్టి అమెరికన్ సొసైటీ వాళ్ళ యాక్సెప్టబిలిటీ ఉందా లేదా అనేది మనం చెప్పడానికి కష్టం. కానీ అదే పరిస్థితి కొనసాగితే హ్యారిస్ పరిస్థితి ఏమవుతుంది అనేది ఒక్క సందిగ్ధం తప్పితే కమలా హ్యారిస్ అమెరికన్ ప్రెసిడెంట్ కావడం అనేది తథ్యం.
ఓకే Okay sir,
so అన్ని రకాలుగాను కావాల్సిన అన్ని రకాలైనటువంటి అంశాలు చాలా తోడ్పాటుగా ఈ ఎలక్షన్స్లో డెమోక్రాటిక్స్ కలిసి వస్తున్నాయి.
సరే సార్, ఓకే. ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం.
అలాగే
జేపీ గారు, ఇప్పుడు ఒకే దేశంగా ఉండాలని ఫెడరలిస్ట్ పేపర్లతోటి ప్రపంచానికి చాలా ఘనంగా చాటింది అమెరికా. కానీ ఇప్పుడు ఎన్నికల విషయంలో కూడా అదే స్ఫూర్తి చూపిస్తుందా? ఒక నమూనాగా ఉంటుందా?
ప్రసాద్, మీరు గత 50 ఏళ్ళు చూస్తే నాకు బాగా గుర్తుంది, 1972 ఎన్నికల్లో రిచర్డ్ నిక్సన్ అధ్యక్షుడిగా రెండోసారి మళ్ళీ ఎన్నికయ్యాడు. జార్జ్ మెక్గవర్న్ మీద 61% ఓటుతో. ఒక్క మ్యాసచ్యూసెట్స్ రాష్ట్రము, వాషింగ్టన్ డీసీ తప్ప అన్ని చోట్ల రిపబ్లికన్ పార్టీ గెలిచింది. అదే అంత బలంగా గెలిచిన రాష్ట్రపతి 2 ఏళ్లలో ఆ దేశం దింపేసింది. కేవలం చిన్న చిన్న తప్పులు చేశారు. మన దేశంలో మన రాజకీయ నాయకులు చేసే తప్పులతో పోలిస్తే చాలా చిన్న తప్పిదాలకి రాష్ట్రపతి రాజీనామా చేయాల్సి వచ్చింది వాటర్ గేట్ ఉదంతంలో. నాలాంటి వాళ్ళకి స్ఫూర్తినిచ్చింది ఆనాడు ఆ ప్రజాస్వామ్యం. కానీ ఇవాళ ఏమైంది? ఎన్నికల్లో ఎవరు నెగ్గారో తేల్చుకోలేని పరిస్థితి వచ్చి సుప్రీంకోర్టుకు వెళ్ళే పరిస్థితి రావడం, ఓడిపోయిన వాళ్ళని ఓడలేదని చెప్పిన బుకాయించి ప్రజల్ని ప్రేరేపించడం మన దేశంలో ఏనాడు జరగల. మన ప్రజాస్వామ్యంలో ఎంత లోపాలు ఉన్నా కూడా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో ఓట్లను నిజాయితీగా లెక్కెడుతున్నారు. గెలిచిన వాళ్ళని ప్రజలంతా కూడా గెలిచారని అంగీకరిస్తున్నారు. అధికారం శాంతియుతంగా మార్పిడి చెందుతోంది. అలాంటి అమెరికా ఇవాళ ఎంత ఈ స్థితికి వస్తున్న ఎవరు ఊహించాల. అంటే అమెరికన్ సమాజంలో ఎంత బలమైన ప్రజాస్వామ్య పునాదులు ఉన్నా కూడా ఒక సంక్షోభం వస్తున్నది. తెల్లజాతి వాళ్ళు, యూరోపియన్ సంతతి వాళ్ళు నిర్మాణం చేశామని చెప్పి అనుకున్న దేశం ఇవాళ కాలక్రమేణా మన ప్రభావం తగ్గుతుంది. చైనా లాంటి దేశాలు పెరుగుతున్నాయి. మన దేశంలో కూడా మన సంస్కృతి, మన మతం, మన వంచడం కాకుండా మిగతా వాళ్ళ ప్రభావం పెరుగుతుందనే భావన ఆ సమాజాన్ని కుదిపేస్తుంది. అంతకు మించి 30, 40, 50 ఏళ్ల క్రితం ఖచ్చితంగా నా పిల్లల బతుకు నాకంటే హాయిగా ఉంటుందని భరోసా గట్టిగా ఉండేది. ఇప్పుడు ఆ భరోసా తగ్గింది. చాలా మంది నా పిల్లల బతుకు నాకంటే అధ్వానంగా ఉంటుంది, మా తల్లిదండ్రుల కంటే నా జీవితం అధ్వానంగా ఉంటుందని భయం వచ్చింది. ఇప్పటికీ అగ్రస్థానంలో ఉన్నా కూడా దీనికి ప్రతినిధిగా డొనాల్డ్ ట్రంప్ వచ్చాడు.
ఓకే,
ఒక రకంగా ఆ దేశంలో సామాజిక రాజకీయ పరిస్థితులు ఒక పక్కన, రెండో పక్కన దానికి ప్రతినిధిగా వచ్చిన మనిషి ఒక బ్యాలెన్స్ లేని మనిషి, ఒక తొందరపాటు మనిషి, ఒక మ్యావరిక్ అంటాం, డిస్రప్టర్. దాంతో ఖచ్చితంగా ప్రజాస్వామ్యం కల్లోలం. అందుకని ఒక విషయం గుర్తించాలి, అమెరికాకి ప్రజాస్వామ్యానికి ప్రాణం స్థానిక.
సరే
ఎంత గందరగోళమైన గత 2020 ఎన్నికల్లో స్థానిక ప్రభుత్వాల్లో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా రిపబ్లిక్ పార్టీ నాయకులు, రాష్ట్రాల్లో స్థానిక ప్రభుత్వాల్లో వాళ్ళే రాజ్యాంగం కోసం నిలబడి వాళ్ళ అభ్యర్థిని వాళ్ళ పార్టీ నాయకుడిని ఎదిరించి రాజ్యాంగాన్ని
సరే సార్, ఓకే. జయచంద్రారెడ్డి గారు, ఇప్పుడు అమెరికా
కాపాడారు. కాబట్టి అమెరికన్ ప్రజాస్వామ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు, కానీ ఖచ్చితంగా ప్రస్తుతం కల్లోలంగా ఉంది.
సరే సార్, జయచంద్రారెడ్డి గారు, అమెరికా అధ్యక్ష ఎన్నికలను నిర్ణయించేది స్వింగ్ స్టేట్స్ అని చెప్పి అంటుంటారు. అయితే ఆ కొద్ది రాష్ట్రాల ఫలితాలను ఎలా నిర్ణయిస్తాయి, ఏ విధంగా శాసిస్తాయి?
ఈ స్వింగ్ స్టేట్స్ అనేటివి ఒక 7 రాష్ట్రాలు ఉన్నాయి. దాంట్లో Arizona, Nevada, Michigan, Wisconsin, Pennsylvania, Georgia, North Carolina. ఈ 7 స్టేట్స్ స్వింగ్ స్టేట్స్గా కన్సిడర్ చేయబడతాయి. ఈ స్వింగ్ స్టేట్స్ అంటే మనకు న్యూట్రల్ ఓటర్స్ అంటారు. ఆ న్యూట్రల్ ఓటర్స్ ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీ గెలుస్తుందని. అలాగే ఇక్కడ ఈ 7 స్టేట్స్లో ఉన్న ఓటర్స్ మోర్ డైనమిక్ పీపుల్. ఏ పార్టీనో చూసేసి ఆ పార్టీని గంపగుత్తగా వేసే పరిస్థితులు అనేటివి ఈ 7 స్టేట్స్లో ఉండవు. అలాగే 2016లో చూస్తే 2020లో జరిగిన ఎలక్షన్స్ ట్రంప్ రెండోసారి పోటీ చేసినప్పటికీ ఈ 7 స్టేట్స్లో ట్రంప్కి మిగిలింది నార్త్ కరోలినా స్టేట్ ఒకటి మాత్రమే మిగిలింది. మిగతావన్నీ 6 స్టేట్స్ కూడా జో బైడెన్ గారు గెలుచుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు వస్తున్న ప్రిడిక్షన్స్ ప్రకారం ఇంకొక 2 స్టేట్స్ నార్త్ కరోలినాతో పాటు జార్జియా, నెవాడా, ఈ 3 స్టేట్స్ ప్లస్ are minus, దాంట్లో కూడా పెద్ద మెజారిటీ అనేది 5% 10% లేదు, 2 or 3% మెజారిటీతో ఈ 7 స్టేట్స్ అనేటివి ఎటువైపు మొగ్గు చూపితే దేశ ఎన్నికలు ఆ పార్టీ అభ్యర్థి గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుకే చాలా వరకు ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇరు పార్టీ అభ్యర్థులు కూడా ఈ స్వింగ్ స్టేట్స్ పైనే వాళ్ళ పూర్తి కాన్సన్ట్రేషన్ అనేది జరుగుతూ ఉన్నది.
ఓకే సార్,
మనం అనుకున్నట్టు ఆ 3 స్టేట్లు కాకుండా మిగిలిన అన్ని స్టేట్లలోన 2 to 3% of votes అనేటివి కమలా హ్యారిస్ వైపు మొగ్గు చూపుతున్నాయి వివిధ సర్వేలు.
సరే సార్, సరే సార్, ఓకే
మన అక్టోబర్ 10th వచ్చిన సర్వేలో కూడా, లేటెస్ట్ సర్వేలో కూడా కమలా హ్యారిస్ గారికి 3-4 స్టేట్స్ మెజారిటీ వస్తే మన ట్రంప్ గారికి 3 స్టేట్స్లో మెజారిటీ, స్వల్ప మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే జయచంద్ర రెడ్డి గారు, సరే సార్, ఓకే. జేపీ గారు, ఇప్పుడు భారత్తో సంబంధాల విషయంలో ట్రంప్, కమలా హ్యారిస్ ఎవరు గెలిస్తే ఎలా వ్యవహరించే అవకాశం ఉందంటారు?
ప్రసాద్, ఒక రకంగా భారతదేశానికి పెద్దగా ఎవరు వచ్చినా ఇబ్బంది లేదు. ఎందుకంటే రెండు పార్టీలకి ఇద్దరు నాయకులకు కూడా భారతదేశంతో సత్సంబంధాలు కావాలని కోరుతున్నారు. చైనా ఎప్పుడైతే పెద్ద పూచిగా అమెరికాకి నిర్వహించే శక్తిగా ఉందో, మరి మిత్రుడు శత్రువు శత్రువు మిత్రుడు కదా. మనకి చైనాకి సంబంధాలు బాగోలేదు, మన ప్రజాస్వామ్య దేశం. అలాగే మన ప్రవాస భారతీయులు లక్షలాది మంది అమెరికాలో మంచి పేరు పొందారు, రెండు పార్టీలు కూడా కీలకమైన స్థానంలో ఉన్నారు. వాళ్ళకి అటు డొనేషన్లు ఇస్తారు, రాజకీయ కార్యకలాపాల్లో పాలు పంచుకుంటారు. కాబట్టి మన వల్ల అమెరికాకి ప్రమాదం కనిపించట్లేదు, చైనా వల్ల కనిపిస్తుంది. కాబట్టి ఎవరున్నా బాగానే ఉంటుంది. కానీ ఒక్క రెండు తేడాలు ఉన్నాయి. ట్రంప్ వచ్చినట్టయితే చైనా విషయంలో మరింత కఠినంగా వ్యవహరించడం వల్ల మనకు కొంచెం సంతోషంగా అనిపిస్తుంది, ఎందుకంటే చైనాకి మనకున్న గొడవలు. కానీ అదే సమయంలో ట్రంప్ చైనాతో పాటు మనకు కూడా ట్రేడ్ విషయంలో, అంతర్జాతీయ వాణిజ్య విషయంలో అడ్డంకులు పెట్టి మన ఎగుమతులు కూడా అమెరికాకి బాగా తగ్గించే ప్రయత్నం చేస్తారని బహిరంగ చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి చైనాకి ఇబ్బంది అంటే మనం సంబరపడవచ్చు, కానీ మనకు కూడా వాణిజ్య విషయంలో ఇబ్బంది కలగచ్చు. కమలా హ్యారిస్ వచ్చినట్టయితే మనకు ఆ ట్రేడ్ విషయంలో ఇబ్బంది ఉండదు. కానీ మొత్తం మీద చూస్తే భారతదేశానికి పెద్దగా తేడాలు కనిపించవు.
Okay sir, right. Jayachandra Reddy గారు, ఇప్పుడు ట్రంప్, కమలా హ్యారిస్ విదేశాంగ విధానాల్లో స్పష్టమైన తేడా కనిపిస్తుంది. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా కూడా ఆ ప్రభావం భారత్ మీద, మరీ ముఖ్యంగా ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నటువంటి దేశాల మీద ఎలా ఉండొచ్చు?
కానీ మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అమెరికన్ ఫారిన్ పాలసీని స్థూలంగా మార్పులు తీసుకురావడానికి ఏ ప్రెసిడెంట్ అయినా ఏ పార్టీ అభ్యర్థి అయినా కానీ అంత ఆ స్థాయికి వెళ్ళరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా పెద్ద దేశము ఆర్థిక విధానాల్లో మార్పులు రావచ్చు, కానీ విదేశాంగ విధానంలో ఒక పార్టీకి ఒకటి ఒక పార్టీకి ఇంకోటి ఉండవు. కానీ మనం అనుకున్నట్లు ఇప్పుడు స్వల్పంగా తేడాలు అనేటివి కమలా హ్యారిస్ గారు వస్తే ఇప్పుడు ఉక్రెయిన్ వైపు ఎలా ఉంటారు, కొద్దిగా ఉక్రెయిన్ సపోర్ట్ చేయడానికి ఉండొచ్చు. అలాగే ట్రంప్ గారు వస్తే ఒకవేళ రష్యా వైపు మొగ్గు చూపెట్టి ఇది మనకు ఆయన స్లోగనే అమెరికా ఫస్ట్, ఈ అమెరికా డబ్బులన్నీ ఎతకపోయి ఉక్రెయిన్లోనూ ఇంకో చోట వేసి రష్యాను ఓడించాల్సిన అవసరం ఏముంది? ఇది ఒక రకంగా corporate attitude. It is not political or diplomatic attitude, it is completely corporate and dictator attitude. So ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అతనికి కార్పొరేట్ ఏ రకంగా ఉండాలి?
సరే సార్, ఓకే
చైనాది కానీ ఇజ్రాయెల్లో ఎవరు వచ్చినా ఇజ్రాయెల్ వారిలో తేడా అయితే ఉండదు.
ఓకే జయచంద్రారెడ్డి గారు, కంక్లూడ్ చేద్దాం.
అలాగే రైట్.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని.